మీ పేరు?
షర్మిల.
ఎక్కడి నుంచి వచ్చారు తల్లి?
యూసుఫ్ గూడ.
ఇసుపు కూడా. ఇప్పుడు ఇంతమందిని మీరు తీసుకొని వచ్చారమ్మా, మరి ఈ ఆలోచన గత తెలంగాణ వచ్చిన కొత్తలో రెండు వేల పద్నాలుగు ఆ కొత్తలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మీరు ఏం చేశారు తల్లి?
అవును. ఏం చేశాం సార్, పేదలకి హెల్ప్ చేయాలని చేశాను, తిరిగాము.
ఉమ్, ఉమ్,
ఆ కేసీఆర్ ప్రభుత్వం ఏమీ చేయలేదు.
ఉమ్.
ఏం చేశారని
తొమ్మిదేళ్ళు ఉంది కదమ్మా, అప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోయారు?
ప్రశ్నించినా ఎక్కడ సార్, జనాలు పోతే తిట్టడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడము
ఏమంది తిట్టిండు తల్లి మిమ్మల్ని? ఏమంది తిట్టిండు డైరెక్ట్ వచ్చి?
ఎందుకు సార్? మాగంటి గోపీనాథ్ దగ్గరికి తీసుకొని పోలేదు అందరినీ.
ఉమ్.
ఏమన్నా పట్టించుకుంటాడా అతను?
అంటే కేసీఆర్ తిట్టడమే అంటే ఊకే తిడుతుంటాడా మేడం అందరినీ?
అందరూ ఎవరు పోయినా గానీ వానికి తిట్టడమే కదా. ఎవరన్నా పెద్దవాళ్ళకే
మరి తొమ్మిదేళ్ళు పరిపాలన ఎట్లా ఇచ్చారు తల్లి మరి మీరు?
చేతులు చేతులు తిప్పలు ఇచ్చాడు సార్ అందరికి, పేదవాళ్ళకి.
మరి మీరెందుకు ఓట్లు వేసినట్టు తొమ్మిదేళ్ళు?
ఎవరు ఎవరు ఆ
ప- ప్రజలు ప్రజలు
ఇప్పుడు ఉండండి, ప్రజలు ఎందుకు ఓట్లేశారంటే ఫస్ట్ టైం గెలిపించారు, రెండోసారి ఫస్ట్ టైం గెలిపించినప్పుడు డబల్ బెడ్రూమ్ లో స్లిప్పులు ఇచ్చాడు. మళ్ళీ సెకండ్ టైం గెలిపించినప్పుడు డబల్ బెడ్రూమ్ లో ఇస్తానని చెప్పినందుకే ఓట్లేశారు,
డబుల్ బెడ్రూమ్లు ఇస్తందుకు ఓట్లు వేసారు.
ఇస్తానందుకే ఓట్లేశారు.
ఇప్పుడు మూడో వ్యక్తికి ఇట్ట ఇస్తామని చెప్తేనే ఓట్లు వేసారంటారా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఏ ఎవరికి సార్? ఇప్పుడు ఉండండి, ఇప్పుడు రేవంత్ అన్నని చూసిన తర్వాత నమ్మకం ఏం కలిగిందంటే ఒక నమ్మకం వచ్చింది
అంటే ఇప్పుడు రేవంత్ అన్న పక్క మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను ఫిక్స్ అవుతురా?
పక్కా అన్ని.
ఆ?
రేవంత్ అన్న
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ కేసిరా తల్లి?
అందరు సార్, నేను వేపించాను సార్, సార్ నేను వేపించా కాంగ్రెస్ కి.
ఏమో మాకు డౌటే అనిపిస్తుంది కానీ అప్పుడేమో కారు వేసినాము కారు గెలిపించిన అంటారు, ఇప్పుడేమో కాంగ్రెస్ గెలిపించినాం అంటారు.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం స్లిప్పులు ఇచ్చినందుకు ఒకసారి గెలిపించారు, రెండో టైం డబల్ బెడ్రూమ్ ఇస్తామన్నందుకు రెండోసారి గెలిపించారు, మూడోసారి నమ్మకం పోగొట్టుకున్నారు.
మరి ఇప్పుడు బంగారు తెలంగాణ చేసింది కదమ్మా మరి,
ఏంది సార్, పోయి రోడ్ల మీద చూడండి, అంతా బంగారమే ఉంటది, ఏముండదు ఆడ,
అంటే ఇప్పుడు ఈ గరీబులకు ఎలాంటి సమస్యలు తీరలేదంటారా?
ఏమీ లేదు, ఏమీ లేదు.
అంటే ఇప్పుడు అందుకోసానికే ఇప్పుడు కేసీఆర్ అందరు తిడుతుర్రా అమ్మ?
ఆ మరి మరి తిట్టగా ఆయన తిడితే మేము పడాలా? మేము తిట్టకూడదా సార్? ఆయన తిడితే మేము పడాలి, పేదోళ్ళని తిడితే మేము పడాలి. నువ్వు మాట్లాడ, పేదోళ్ళని తిడితే మేం మేము పడాలి, ఆయన తిట్టకూడదా మేము? పే ఒకటి చెప్తున్నాను, పేదవాళ్ళ కన్నీళ్ళు ఆ కేసీఆర్ తగిలే అట్లా కింద పడి అట్లా అయిపోయింది కదా, చెప్పకూడదు కానీ.
తిట్టలే కానీ ఎన్నడూ తిట్టలే కదా. అంటే ఇంతకుముందు గతంలో మ- అగు తల్లి అక్కడ మాట్లాడు. ఇప్పుడు గతంలో చాలా మందికి మేము సౌకర్యాలు చేసినాము, ఇంటికాడి నల్ల తెచ్చినాము, గ్యాస్ పొయ్యి తెచ్చినాము, ఇలాంటి మాటలు చెప్పిన ఇన్ని సవలతులు ఇచ్చినాక మీరు కేసీఆర్ ఎందుకు తిడుతురమ్మా?
ఎందుకు తిడుతున్నారంటే రేమత్ నగర్ ఏరియా పోండి, తుఫాన్లు వచ్చినప్పుడు తుఫాన్లు వచ్చినప్పుడు సొంత ఇండ్ల వాళ్ళకి, ఒక్క ఇంట్లో ఉన్న వాళ్ళకి పదివేలు పదివేలు పంచారు. చెప్పులు అరిగినట్టు వీళ్ళు తిరిగారు, పిచ్చోళ్ళు అయిపోయి.
ఇప్పుడు మీకు రాలేవమ్మా? అప్పుడు మునిగినప్పుడు
ఏమొచ్చినాయి చూపియండి ప్రూఫ్స్.
హైదరాబాద్ మొత్తం మంచినామన్నారు,
ఏంటి ఏం పంచారు సార్? పంచిన సరే పంచామంటున్నాడు కదా, మధ్యలో పంచమని ఇచ్చిన వాళ్ళు తిన్నారు, బిల్డింగ్లు కట్టించుకొని ఉన్నారు.
మున్సిపాలిటీలో
వీళ్ళ బతుకులు ఇట్లానే ఉన్నాయి, వీళ్ళ బతుకులు అట్లనే ఉన్నాయి.
మీ పేరేందో అన్నారు మేడం?
షర్మిల సార్ నా పేరు.
షర్మిల మేడం గారు, మరి ఈ రోజు మీరు అందరి తరఫున వస్తున్నారు కదా, మరి వచ్చినప్పుడు ఆ రోజు గిట్ట మరి ఎందుకు నిలదీయలేదు మీరు బీజేపీలో ఉన్నప్పుడు?
సార్ నిలదీశాను, బీజేపీలో ఉన్నప్పుడు నిలదీశా నేను. ఇప్పుడు ఆ బీజేపీ పార్టీ వాళ్ళే నన్ను టార్గెట్ చేసి మా మీద, పిల్లల మీద హత్యా ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు తెలుసా ఆ సంగతి?
నాకేం తెలుసు, మీరు చెప్తేనే మాకు అర్థమవుతుంది కదా.
అదే మీకు తెలీదు. అందుకనే ఇప్పుడు చిన్న ఆడపిల్లల మీద మొన్న అటాక్ చేశారు బీజేపీ పార్టీలో, యూసుఫ్గూడ బస్తీలో.
ఎక్కడ మేడం? అంటే బీజేపీ పార్టీ వాళ్ళు న్యాయం కోరుకుంటారు.
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నేను అన్ని బయటకు చెప్పుకోగలుగుతున్నాను.
ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది?
మొన్న పోయిన శుక్రవారం సార్, టెన్ డేస్ అయింది జరిగి. ఎందుకు జరిగిందంటే నేను మా అమ్మకు సీరియస్ అయినప్పుడు ఈ ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడు నా దగ్గర ఉన్న నెంబర్ చూపిస్తాను, కాంగ్రెస్ కి ఓటేసి గెలిపించండి, నేను లేను, అమ్మ దగ్గర ఉన్నాను హాస్పిటల్లో ఎత్తడము, దాన్ని అదే అంటారు కదా, మరి దాన్ని అదే అంటారు కదా, అఘాయిత్యాల ఘోర లోపలికి దూరి సామాన్లు పడేయడం ఏందది? ఇప్పుడు నేను దాంట్లో నుంచి తప్పుకున్నందుకు నేను దాంట్లో నుంచి తప్పుకున్నందుకు నన్ను టార్గెట్ చేస్తారా బీజేపీ పార్టీ వాళ్ళు?
అంటే ఇప్పుడు
పేదవాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నాను, ఓట్లన్నీ కాంగ్రెస్ కి వేయించానందుకు.
అమ్మ బీజేపీ అంటే న్యాయమైన భద్రత గల పార్టీ అని చెప్పేసి అంటారు, కనపడుతున్నారు అంటే
చాలా భద్రత గల పార్టీ సార్ అది. ఎందుకంటే ఉదాహరణకి నేనే ఎంత భద్రత గల పార్టీనో ఉదాహరణకి నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా.
ఒక ముస్లిం సోదరి వచ్చేసి చార్మినార్ లో పోటీ చేయడం జరిగింది గత ఎలక్షన్ లో. ఆరోపణ చెప్తున్నావు కదా, ఏమైనా జరిగిందా?
ఆడపిల్లల మీద దౌర్జన్యాలు చేయకూడదు బీజేపీ పార్టీ వాళ్ళు. అది కూడా నా ఆధారాలతో నేను ఇస్తాను, మీకు కావాలంటే నేను చూపిస్తా, ప్రూఫ్ చేసి చూపిస్తా నేను.
సరేమ్మా, ఈ రోజు మీరు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మేసి మీరు ముందటికి వెళ్తున్నారు కదా, మరి మీకు అందరికి మంచి జరగాలని మా సైన్యం ద్వారా కోరుకుంటున్నాము.
అవును,
జై హింద్ అమ్మ.
thank you sir.